ఏ రాంబాబు, నిన్నే.
అబ్బా, కల్లో కూడా నువ్వేనా?
రాంబాబు, ఇది కల కాదు.
కల కాదా?
నేను గంగారాంని.
నువ్వా? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
అరవకుండా దగ్గరికి రా.
అమ్మో, దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో.
చెయ్యను, నిన్నొకటి అడగాలి.
అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు.
ఒరేయ్, మర్యాదగా నువ్వు దగ్గరకొస్తావా లేక నేనే లోపలికి రానా?
వద్దు వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేనే వస్తాను. చస్తానా? గంగారాం, హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను. నువ్వే చంపావంటే ఎవరూ నమ్మట్లేదు సరిగదా. నేను పిచ్చోడని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు.
ముందు నీ గోలాపి హైదరాబాదుకెలా వెళ్లాలో చెప్పు.
హైదరాబాద్ కా? అక్కడెవరిని హత్య చేయాలి బాబు?
హత్య చేయడానికి కాదు, అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి.
మలబార్ బాబానా? చాకోబార్ బాబాలాగా వాడెవడు?
అవన్నీ నీకు అనవసరం. అర్జెంటుగా హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
అమ్మా, చెప్పను, చెప్పను కాక చెప్పను.
చెప్పవు? చెప్పకపోతే నీ ప్రాణాలు తీస్తా.
గంగారాం ప్లీజ్, గంగారాం నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకో ప్లీజ్.
హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
చెప్తాను, చెబుతా, చెబుతా ప్లీజ్
అది అలా దారికి రా.
చెప్తాను. కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం.
ఏమిటి?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు. అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో. వాళ్ళు నిన్నేమి చేయరు. ఎందుకో తెలుసా? నువ్వు బొమ్మవు కదా, బొమ్మని ఉరి తీయరు.
నేను బొమ్మని కాదురా, గంగారాంని. మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు. If not I will kill you. ఓం ఫట్ స్వాహా.
వార్నియా, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చాన్నమాట.
You rascal, don't waste my time.
Sorry sorry.
చెప్పు, స్టేషన్ ఎక్కడా?
ఇదేగా స్టేషను.
రేయ్, నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్కి ట్రైన్లు ఏముంటాయి? గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి.
అలాగా, అయితే బస్ స్టేషన్ ఎక్కడా?
ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది. అక్కడి నుంచి ఫర్లాంగ్ దూరంలోనే bus station.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
గంగారాం వెళ్ళొద్దు, గంగారాం వెళ్ళిపోవద్దు, గంగారాం. నన్ను ఇలా ఉరికంబలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా? గంగారాం ఆగు, గంగారాం, గంగారాం.
ఒరేయ్ కోలా నూకరాజు, లేవండ్రా, పిలిచేది మిమ్మల్నేరా. దున్నపోతల నిద్రపోతే రండిరా రండి.
ఏంట్రా చెవి కోసిన మేకల తోక పీకల కూతులారుస్తున్నావు, ఏమైంది?
ముందు వాణ్ణి ఆపండి.
ఎవరిని?
ఆ బొమ్మని, అదే ఆ గంగారాం గాడిని. మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఏడు బొమ్మ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా?
ఆ అవును, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
చిన్నారి పొన్నారి బొమ్మ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిందా?
ఒరేయ్, వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా? ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా, మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించుకోరేంట్రా?
నిద్రంతా జరగొట్టారు.
ఓం ఫట్ స్వాహ.
Good morning sir.
Good morning. Post mortem report వచ్చిందా?
అది తీసుకురావడానికి నూకరాజు గారు వెళ్ళారు సార్.
రాంబాబు ఎలా ఉన్నాడు?
పిచ్చి బాగా ముదిరిపోయింది సార్, కావాలంటే లోపలికి వచ్చి చూడండి.
ఆ గంగారాం గాడు నన్ను వదిలేసి హైదరాబాద్కి జంప్ అయిపోయాడు. ఈ పాటికి సూర్యాపేట దాటేసి నకిరేకల్ వెళ్ళిపోయింటాడు. ఒరే గంగారాం, నువ్వు నకిరేకల్ దాటేసి నన్ను నరకంలోకి తోసేసావు కదరా.
రాంబాబు
సార్ మీరా? సార్, ఆ గంగారాం గాడు, అదే నా బొమ్మ, హైదరాబాద్ ఎలా వెళ్ళాలని అడిగి రాత్రి పారిపోయాడు సార్.
హైదరాబాద్ కా?
అవును, అక్కడెవరో మలబార్ బాబాను చూడాలట, అందుకని వెళ్ళాడు సార్.
మలబార్ బాబానా? వాడి గురించి నీకెలా తెలుసు?
నాకు తెలవదు, ఆ గంగారాం నాకు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను.
రాంబాబు మళ్ళీ మొదటికొచ్చావా?
రాంబాబు.
సౌమ్య, లక్ష్మి సరిగ్గా టైంకి వచ్చారు, రండి రండి. మరే ఆ గంగారాం గాడు, అదే అమెరికా నుంచి నువ్వు పంపిన బొమ్మ, రాత్రి హైదరాబాద్ పారిపోయాడు.
బొమ్మ ఏంటి, హైదరాబాద్ పారిపోవడం ఏంటి? ఏం మాట్లాడతావు రాంబాబు?
నీకు కూడా మెంటలొచ్చిందా? నా మాట నమ్ము, నేను చెప్పేది నిజం. రాత్రి ఈ దరిద్రుడు కోలాగాడు కూడా ఇక్కడే పడుకున్నాడు. అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బొమ్మను ఆపరా అంటే వీడు వినిపించుకు చావలేదు.
మహేష్, మన రాంబాబు ఏంటి అద్దంలో మాట్లాడుతున్నాడు?
He's become mad.
ఆహా, 5 రోజులు ఆలస్యమైన చాలా కరెక్ట్ కన్ఫర్మ్ చేశారు. Sorry sir.
Sir good morning sir. Post mortem report sir.
Very good.
అందులో ఏమున్నా నేను చెప్పేది ఒక్కటే, ఆ జనార్దన్ శెట్టిని చంపింది నేను కాదు, ఆ గంగారాం గాడి.
Cause of death due to massive heart attack. Rambabu నిర్దోషి.
లక్ష్మి సార్, ఈ విషయం మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను సార్.
సార్, నాకేదో అనుమానంగా ఉంది, మీరు రిపోర్ట్ సరిగ్గా చూడలేదనిపిస్తుంది.
నాది same feeling sir.
Shut up. ముందు రాంబాబును వదిలేయండి.
ఇంకా అక్కడే నిలబడ్డావే, ఆయన చెప్పింది వినపడలేదా? చెవిటి మాలకు వెళతానంది.
ఏంటా చూపు? కళ్ళు బైర్లు గమ్మి ఒక తాళం కప్ప రెండు కప్పలా కనపడుతుందా? తీ తీగా బాబా, తీ తీ.
Sir, వెళ్ళబోయే ముందు మీకు విషయం చెప్పాలి.
ఏంటి రాంబాబు?
రాత్రి పక్క సెల్లోడి దగ్గర చెరో 5,000 లంచం పట్టేసి వాళ్ళని వదిలేశారు.
సార్, ఇతను అబద్ధం చెప్తున్నాడు సార్. మా మీద కోపం కొద్దీ ఫిట్టింగ్ పెట్టి ఇరికిస్తున్నాడు సార్.
అదే విషయం మీ ఎస్పీ గారికి చెప్పి వీళ్ళిద్దరు ఉద్యోగాలు ఫట్ అనిపించండి. వస్తాను. చిచి, జీవితంలో ఇంకెప్పుడు ఇక్కడికి రాను. దా లక్ష్మి.
రాంబాబు, వెళ్లే ముందు నిన్నో విషయం అడగాలి.
ఏమిటది?
మలబార్ బాబా గురించి నీకెలా తెలుసు?
నిజం చెప్పనా?
నిజమే చెప్పు.
మళ్ళా మీ కోపం రాకూడదు.
రాదు.
మరి ఎవరితోనూ చెప్పకూడదు.
ఎవరితోనూ చెప్పను.
ఆ గంగారాం గాడే చెప్పాడు.
You idiot!
ఏమైంది మహేష్? ఎవరో బాబా అంటున్నావేంటి?
ఎవరో బాబా కాదు, మలబార్ బాబా.
బాబా!
ఎవరు ఎవర్రా నన్ను పిలిచింది?
మలబార్ బాబా, నేను గంగారాంని.
నువ్వా గంగారాం? యావత్ దేశాన్నే గడగడలాడించిన మాఫియా సామ్రాజ్యానికి రారాజువైన నువ్వు ఓ చిన్న బొమ్మలో దాక్కోవలసిన కర్మ పట్టింది.
ఇదంతా నాకు నువ్వు నేర్పిన పరకాయ ప్రవేశ మంత్ర ప్రభావం. ఓ నెల రోజుల క్రితం పోలీసులు నన్ను కాల్చి చంపారు. చనిపోయే ముందు గత్యంతరం లేక ఈ బొమ్మలో ప్రవేశించాను. నేను వీలైనంత త్వరగా మనిషి రూపంలోకి రావాలి.
నువ్వు మనిషి రూపంలోకి రావాలా? ఎందుకు?
నన్ను చంపిన ఆ ఇన్స్పెక్టర్ మహేష్ మీద ప్రతీకారం తీర్చుకోవాలి. అంతేకాదు బాబా, నేను ఈ దేశంలో ఎన్నో విధ్వంసాలు సృష్టిస్తానని నా పాకిస్తాన్ మిత్రుల దగ్గర నుంచి డబ్బు తీసుకున్నా. అందుకే నాకు మనిషి రూపం కావాలి బాబా.
చూడు, ఒకసారి నీకు భయపడి పరకాయ ప్రవేశ మంత్రం నేర్పించి నేను చాలా తప్పు చేశాను. ఇక మీదట అలాంటి పొరపాటు చెయ్యను.
బాబా, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఒరే మూర్ఖుడా, నువ్విప్పుడు బొమ్మవి, నువ్వు నన్నేమీ చేయలేవు.
మలబార్ బాబా.
పోరా బయట.
<laughs>
లక్ష్మి, నువ్వు నా తల అలా నిమురుతూ ఉంటే నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది. లక్ష్మి, ఓ మంచి పాట పాడవా ప్లీజ్?
పాట పాడాలా? ఓం భగభుగే భగిని బాగోదరి భగవాసనే.
చిచ్చి, నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి?
దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
అబ్బా లక్ష్మి, ఆ ఓం ఫట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా? అవును, నీ బాడీ ఏంటి బొమ్మ బాడీలాగా ఇలా చిన్నదైపోయిందే? అబ్బా, కొంపదీసి ఆ గంగారాం గాడు గాని రాలేదు కదా? లేదు. నువ్వా?
అవును నేనే.
మళ్ళీ ఎందుకు వచ్చావు? అయినా నువ్వేంటి నా మీద ఎక్కి కూర్చున్నావు? నేనేమన్నా యూఫమ్ బెడ్ అనుకున్నావా? దిగా.
చెప్పేది నీకే, కామ్గా పడుకో.
అబ్బా, నన్ను కొడతావా? సరే పడుకుంటాను. నువ్వు నన్నేం చెయ్యవు కదా?
నిన్నేం చెయ్యను, ఒక్క మంత్రం మాత్రం చదువుతాను. అప్పుడు నా ఆత్మ నీలోకి, నీ ఆత్మ బయటికి. ఓం ఫట్ స్వాహ.
అంటే ఆ జనార్దన్ సేట్లాగా నన్ను కూడా చంపేస్తావా? ఇదిగో, నువ్వు నన్నేమి చేయలేవు. నా దగ్గర ఆంజనేయ స్వామి సింధూరం ఉంది.
ఇక నన్నెవరూ ఆపలేరు. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే.
ఇదేదో నిజంగానే చావు మంత్రంలాగా ఉంది. ఒరేయ్ లేవరా, నా మెంచి నన్ను చంపుతావా ఏంటి?
ఓం ఫట్ స్వాహ.
లేవరా ఒరేయ్.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే.
గంగారాం, అమ్మా అమ్మో అమ్మా అమ్మో, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది.
ఓం ఫట్ స్వాహ. రాంబాబు అరవకు, నిన్నేం చెయ్యను, మంత్రం మాత్రం చదువుతానంతే, అరవకు.
అమ్మా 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 అమ్మా, తొందరగా రావే, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది. అమ్మా, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు దీన్ని లాగు, లాగవే, లాగు, అబ్బా లాగు. అబ్బా, ఇదిగో దాన్ని బీరువాలో పెట్టేస్తాను, పద. బీరువాలో పెట్టి, బీరువాలో పెట్టే తొందరగా. అమ్మా బీరువాలో పెట్టి, మీరు తాళం వేసి, తాళం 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 వేసి, వెయ్యి వేసే. అమ్మయ్యా, గండం గడిచింది.
అయ్యా, నీకేం కాలేదుగా?
పొద్దులో తప్పించుకున్నా, లేకపోతే చచ్చూరుకునేవాడిని.
భయపడమాక, నా దగ్గర పడుకుంది కనుక.
అలాగే నీ ఒళ్ళోనే పడుకుంటా.
ఇలా తాబేల్లా వెళ్తే ఆకలితో చస్తా. సడన్ గా ఇక్కడ ఎందుకు ఆపావు? వీళ్ళెవరు? వెరైటీ వెరైటీ గెటప్స్లో ఉన్నారు. పోలీసులను దోచుకునే దొంగలా?
కాదు బే, మీది మామకి అప్పిచ్చిన ఎదవలం.
ఏమయ్యా నూకరాజు, మీ అల్లుడికి లాటరీ వచ్చింది, డబ్బు రాగానే మా డబ్బు మాకు ఇచ్చేస్తానని చెప్పావు, ఎప్పుడు ఇస్తావా మా డబ్బు?
అవునయ్యా, మా అల్లుడు డబ్బు రాగానే ఇచ్చేస్తానయ్యా.
ఆయనకు డబ్బు ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడంటే.
అవును మావా, నా లాటరీ డబ్బు ఎప్పుడు వస్తుంది?
అడుగుతావేట్రా?
ఏమి భయ్యా, నువ్వేమో వాడికి లాటరీ వచ్చిందన్నావు, వాడేమో నా డబ్బు ఎప్పుడు వస్తుందని నిన్ను అడుగుతున్నాడు. మీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు.
మేమిద్దరం నాటకాలు ఆడం, కలిసి పేకాడతాం.
మాది బాకీ సంగతి తేల్కపోతే మేమందరం కలిసి నిన్ను వాడిని పేకాడతాం.
చూడండి, వివిధ రూపాల్లో ఉన్న మీ నలుగురు గురించి నాకు తెలియదు. మీ నలుగురు కలిసి మా మామకు అప్పించిన సంగతి తెలియదు. ఆ మాటకు వస్తే నాకు లాటరీ వచ్చిన సంగతి నాకు తెలియదు.
నీకు
వాడికి తెలీదు. ఆ తెల్ల దొరలు వచ్చి, అదే ఆ లాటరీ దొరలు వచ్చి వీడికి యూరో లాటరీ వచ్చిందని డైరెక్ట్ నాకే చెప్పారు. అప్పుడు వీడి స్టేషన్ లో లేడు, నేనే వాళ్ళతో డీల్ చేశా.
అలాగా? మరి డబ్బు ఎప్పుడు వస్తుందన్నారు?
అబ్బాబు, ఓ వారం రోజులు ఓపు పట్టు, నీ అసలు వడ్డీ పువ్వుల్లో పెట్టి నీ చేతిలో పెడతా.
చూడు మామా, ఆ పువ్వులేమో నీ చెవిలో పెట్టుకుని డబ్బు మాత్రం వాళ్ళ చేతిలో పెట్టు. వెళ్ళండి.
ఇదిగో మీ అల్లుడు చెప్తున్నాడు కాబట్టి వెళ్తున్నాం. ఏదైనా తేడా వచ్చిందో జాగ్రత్త. పదండి.
వెళ్ళండి. నీ అబ్బా నువ్వేంట్రా వాళ్ళతో గెలిచిపోయి నా మీద తెగరెచ్చిపోయావు.
మరి అక్కడే నువ్వు మధ్యలో కాలేశావు. వాళ్ళు మాట్లాడాల్సిన డైలాగ్స్ అని నేను మాట్లాడేశాను అనుకో, వాళ్ళు నోరు మూసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు చూడు.
శభాష్ రా కాబోయే అల్లుడా.
కాబోయే కాదు, అసలు అల్లుండి ఎప్పుడు అవుతారో చెప్పు.
అబ్బా ఉండరా, ఒక ప్లాన్ వేసి మర్డర్ కేసులో రాంబాబు గారిని ఇరికించా, వాడేమో బయటకు వచ్చేసాడు. మళ్ళీ ఇంకో ప్లాన్ ఆలోచిస్తా, ఆ రాంబాబు గారి అడ్డు తొలగిస్తా, నేను దగ్గరుండి నీ పెళ్లి ఘనంగా జరిపిస్తా.
అంటే ఆ బొమ్మ ఇప్పుడు బీరువాలో ఉందా?
అవును.
అయితే ఇప్పుడు బీరువా తీ.
దేనికి?
నేను దాన్ని ఒకసారి చూస్తాను.
సర్లే, బీరువా తీస్తే దాన్ని మనం చూడటం కాదు, అదే మన ఇద్దరు అంతు చూస్తుంది. చాలా డేంజర్.
డేంజరా గాడిద గుడ్డ. బొమ్మ చూసి భయపడతావేంటి? అసలు నాదోరా.
లక్ష్మి, నా మాట విను, నేను చెప్పేది విను.
ఏది ఎక్కడుంది చెప్పు.
అక్కడ బీరువాలు.
తాళాలి.
లక్ష్మి, ఎందుకు చెప్తున్నావు అర్థం చేసుకో, ఇంకొకసారి ఆలోచించు.
అబ్బా ఇమ్మంటుంటే
ఇదిగో ఇస్తాను ఇస్తాను, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. నన్ను పేకట్టుకుంది, నిన్నేం పట్టుకుంటుందో. ఇదిగో లక్ష్మి, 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 నేను చెప్పేది విను. లక్ష్మి, లక్ష్మి, నా మాట విను. లక్ష్మి. అబ్బా,
మరీ ఇంత పిరికివాడు అనుకోలేదు. అబ్బా ఎంత అందంగా ఉందో.
హైదరాబాద్ వెళ్ళాడుగా, మంజీరా నీళ్లు పడినట్టున్నాయి, బాగా రంగు తేలాడు.
దీని ఇంతకు ముందు గమనించలేదు గాని ఎంత ముద్దుగా ఉందో.
ఏయ్, నేను ఇక్కడుంటే వాడిని కౌగులించుకుంటావేంటి? వాడు అసలే డేంజర్ గాడు.
చల్లవరక చూడు ఎంత కామ్గా ఉందో.
ఎందుకుంటాడు? మనుషులు ఎవరైనా ఎదురుగా ఉంటే క్రికెట్ ఎంపైర్ లాగా సైలెంట్ గా ఉంటాడు. ముందు వాడిని లోపల పెట్టే.
నీకు ఇదంటే అంత భయంగా ఉన్నప్పుడు ఎక్కడో గోదాట్లో పడేయచ్చుగా.
ఎక్కడ పడేసినా తిరిగి వస్తాడు.
అయితే ఓ పని చేద్దాం.
ఏంటి?
ఎక్కడైనా ఓ గొయ్యి తవ్వి దీన్ని అందులో కప్పెట్టేద్దాం.
సూపర్. చావు నన్ను ముప్ప అది నా పేక పిసికి చంపైపోయింది.
ఏం జరిగిందో తెలుసా?
బొమ్మ చంపటం ఏమిటయ్యా?
అది అలా అడగండి.
మీకు పైకి బొమ్మే కనిపిస్తుంది, కానీ అందులో మనిషి ఉన్నాడంటే నమ్మరేంట్రా బాబు?
పార్వతమ్మ, నన్ను అడిగితే మీ రాంబాబు గారికి ఏ గాలిగుణం సోకినట్టుంది. పక్కిదిలో మసీద్ దగ్గర తీసుకెళ్లి తాయెత్తు కట్టించు. మన సెల్లో కూడా ఇలాగే గాలిగుణం తగిలినట్టు వాగాడు.
తాయెత్తులో దీపం అవుతున్న లాభం లేదు.
అవును, అవును,
పిచ్చి బాగా ముదిరిపోయింది. షాక్ ట్రీట్మెంట్ ఇస్తే బెటర్మెంట్ కనిపించవచ్చు.
కరెక్ట్.
నీ ఎవడకరా పిచ్చి? నీకు పిచ్చి, ఈ నూకరాజుకు పిచ్చి, ఇక్కడున్న అందరికీ పిచ్చి. అమ్మో, ఇది అమెరికా బొమ్మ కాదు, హత్యలు చేసే బొమ్మ అంటే వినిపించుకోరా.
బొమ్మ హత్యలు చేయటం ఏమిటయ్యా?
కరెక్ట్ గా దొరికాడు, ఇరికించేస్తాను.
కుటుంబం 546612.
హలో, మెంటల్ హాస్పిటల్ అండి.
నా మాట వింటావా వినవా?
అదిగో మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేస్తుంది, అందులో పడేయండి.
దిగండి, పట్టుకోండి.
ఎక్కడ పేషెంట్? ఎక్కడ?
అడుగో అతనే. ఎవరినైనా కరిచాడంటే వాళ్ళు కూడా పిచ్చాళ్ళు అయిపోతారు.
ఎవరికరా నన్ను పట్టుకుంటారంటయ్యా?
తీసుకెళ్ళిపోండి.
ఆ బొమ్మను పట్టుకోండి.
మీ రాంబాబు గారిని తీసుకెళ్ళడానికి పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చారు.
పిచ్చాసుపత్రి నుంచా? మా రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్తారా? ఎందుకు?
ఎందుకేంటి, అక్కడ వీడి ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఆ ప్రోగ్రామ్ కి వీడే చీఫ్ గెస్ట్. తీసుకెళ్ళండి అయ్యా, లేకపోతే వీడి పిచ్చి మాకు అంటుకుంటుంది. అది అసలే అడ్డు రోగం. ఆ పట్టుకెళ్ళండి అయ్యా అంటుంటే.
మా నాన్న ఈ విధవ కలిసి కావాలని రాంబాబుని పిచ్చాసుపత్రికి పంపించేస్తున్నారు అత్తయ్య.
అవును,
పంపించగా వీడు చేసే పిచ్చి చేష్టలకి ఇంకా ఇక్కడే ఉంచితే ఈ ఏలూరు ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రి అయిపోతుంది.
మీరన్నా చెప్పండి, మీరైనా చెప్పండి.
ఏం చెప్పమంటారమ్మా, వాళ్ళు చేసిందే కరెక్ట్. బొమ్మలతో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఆ బొమ్మ వచ్చి వీడిని చంపుతోందంటూ రోడ్డు మీద అరుస్తూ పరిగెత్తడం, ఇవన్నీ పిచ్చి లక్షణాలు కాక మరి ఏంటి?
సౌమ్య, వీళ్ళు నన్ను పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు. ఆ బొమ్మను మాత్రం అమెరికాకు పంపించేయి.
సౌమ్య, రాంబాబు పిచ్చోడని మా నాన్న వాళ్ళు పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
వాళ్లే కాదే, ఊళ్ళో వాళ్ళందరూ వాడిని పిచ్చాడు అంటున్నారు. నిజంగా వాడికి ఏ పిచ్చి లేదమ్మా. నువ్వైనా నిజం చెప్పి వాడిని ఎలాగైనా కాపాడు.
లేదత్తయ్య, తనకేం కాదు. రాంబాబుకి నిజంగా ఏం లేకపోతే వాళ్లే ఇంటికి పంపించేస్తారు.
ఏం పంపిస్తారో ఏమో. నువ్వేమంటే అమెరికా నుంచి బొమ్మను పంపించావో, ఇది ఒకసారి నా కొడుకుని జైలుకు పంపించింది, ఇప్పుడు ఏకంగా పిచ్చి ఆసుపత్రికే పంపించింది నా బిడ్డని.
దీన్ని తిరిగి అమెరికా పంపించేస్తాను. ఏంటి డాడీ సడన్ గా ఎక్కడికి బయలుదేరారు?
హైదరాబాద్ కమ్మా, హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, రేపు మీటింగ్ ఉందని.
What daddy?
2 రోజుల్లో వచ్చేస్తానమ్మా.
అమ్మో, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలా?
ఏంటమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్ కూతురు అయి ఉండి ఇలా భయపడుతున్నావంటే it's very shame.
భయం కాదు డాడీ, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఇక్కడ ఉండాలంటే బోర్ కొడుతుంది డాడీ.
నీకు బోర్ కొడితే మన రాంబాబు ఉన్నాడుగా, వాడితో నీకు బోల్డంత టైం పాస్.
డాడీ, మన రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
ఏమైందమ్మా?
అది
సార్, ట్రైన్కి టైం అయింది.
సరే సరే, నేను వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను. అత్తని మాత్రం కంగారు పడుతుందని చెప్పు. అది సరే, ఎప్పుడు ఈ బొమ్మలు తిరుగుతున్నావేంటి?
ఇది నా బొమ్మ కాదు డాడీ, మన రాంబాబుది. దీన్నే నేను అమెరికా నుంచి పంపించాను. దీని పేరు గంగారాం.
ఓ, అదేనా ఇది? సరే, నేను వెళ్ళొస్తాను. నీకు తోడుగా మన సెంట్రీలు పాండు, గణేషులు ఉంటారు. బాయమ్మా, వెళ్ళొస్తాను.
Bye daddy, బాయ్.
రేయ్ నన్ను వదలండిరా, నాకు పిచ్చి లేదురా. రేయ్ రేయ్
నన్ను వదలండి రా, వదిలి చూడండి రా, మీ సంగతి తేలుస్తాను. మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి.
అమ్మయ్యా, ఇంకీడి జన్మలో బయటికి రాలేడు. అల్లుడు, ఇంక నీ పెళ్లికి అడ్డే లేదు.
Thanks మావా, త్వరగా ముహూర్తం పెట్టించు. లేట్ అయితే ఏ క్షణంలోనైనా వీడు పిచ్చివాడిగా బయటికి రావచ్చు, నన్ను కరవచ్చు.
కరెక్ట్ అల్లుడు.
ఎక్స్క్యూజ్ మీ, కొద్దిగా తప్పుకుంటారా?
వెళ్ళండి. వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది.
మొన్న మధ్య సింగపూర్ వెళ్ళావు కదా, షిప్ లో చూసుండొచ్చు.
ఏడిసావు, నేను సింహాచలం వెళ్ళలేదు, సింగపూర్ ఎప్పుడు వెళ్ళాను రా? ఎక్కడ చూశానబ్బా? ఉండవయ్యా. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది వీళ్ళే కదా. మొన్న స్టేషన్కి వచ్చి యూరో లాటరీ వచ్చిందని చెప్పింది మీరే కదా?
అవునండి.
అంటే మీరు ఫారినోళ్ళు కారా?
కాదు.
మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నారా?
మాకు బొల్లి.
బొల్లే? ఒంటి నిండా బొల్లి పెట్టుకుని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నన్ను మోసం చేద్దాం అనుకున్నారా మిమ్మల్ని?
కోలాగారు మాకు డబ్బు ఇచ్చి అలా చెప్పమంటే చెప్పేశాం.
కోలాగడ? నో. ఒరే కోలా, ఏదిరా డబ్బు? నీ వల్ల అప్పుల పాలైపోయాను కదరా, ఉన్న కొంప కూడా తాకట్టు పెట్టేసుకున్నాను కదరా. ఏదైనా డబ్బు ఏది?
మావా, నేను చెప్పేది విను.
ఏంట్రా వినేది? తీరా వాచి, ఆ బ్రాస్లెట్ కూడా తీ.
ఏంటయ్యా మీ గోల?
ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు సార్, ఇప్పుడే సడన్ గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
పిచ్చేంట్రా దరిద్రుడా, నా ఆస్తంతా కొల్లగొట్టేశాడు, నన్ను అప్పుల పాలు చేసాడు. వీళ్ళు పోలీసులకు అప్పచెప్పాలి.
చూసారా సార్, పిచ్చిలో ఈయన పోలీసుల సంగతే మర్చిపోయాడు. ఇంకా చూస్తారేంటి? పట్టుకోండి. ఈయన పిచ్చిని పిచ్చి ఆసుపత్రిలో డిపాజిట్ చేద్దాం.
రే నన్ను వదలండి రా, నాకు గుర్తులేదు. రే కోలా, నీలాంటి వాడు స్టేట్ మొత్తం ఉంటే చాలరా, స్టేట్ మొత్తం పిచ్చెక్కిపోతారా.
పట్టుకోండి, తీసుకెళ్ళండి. వెళ్ళమ్మా, వెళ్ళమ్మా తొందరగా.
రే కోలా.
మావా, నన్ను టార్చర్ పెడతావా? ఇప్పుడుంది నీకు టార్చర్. ఒక్క ప్లాన్ కి ఇద్దరు పిచ్చోళ్ళు.
What? దేవా లాకప్ నుంచి తప్పించుకున్నాడా? మీరంతా చూస్తూ కూర్చున్నారా? Mister Nagaraj, what are you doing?
Sir Sorry sir, మేమంతా మినిస్టర్ గారు బందోబస్తుకు వెళ్ళినప్పుడు వాడు తెలివిగా తప్పించుకున్నాడు. I'm really sorry sir.
Damn it. Mister Nagaraj, ఆ మలబార్ బాబా డీటెయిల్స్ కనుక్కున్నారా?
Sir, అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సార్.
ఇది కిందలా పడింది?